మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల నలభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎస్, వసు నా గతాన్ని యాక్సెప్ట్ చేసింది, మరి ఎందుకు నేను నాతో అలా మాట్లాడింది అని అనుకుంటూ ఆ రోజు అమెరికాలో వసుకి తనకి మధ్య జరిగింది మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాడు విరాజ్. వసు విరాజ్కి చెప్పకుండా ప్యాలెస్కి వెళ్ళడం, తర్వాత విరాజ్ ప్యాలెస్కి వెళ్ళేసరికి వసు బాగా ఏడ్చినట్టు కనిపించడం, ఆ రోజు నైట్ కూడా వసు తను ఎంత మాట్లాడినా కూడా రెస్పాండ్ అవ్వకపోవడం అన్నీ గుర్తుకు తెచ్చుకుంటాడు విరాజ్. ఆ రోజు టెర్రస్ పైన నేను ఎన్ని మాటలు మాట్లాడినా కూడా కనీసం ఒక్కసారి కూడా నాకు రెస్పాండ్ అవ్వలేదు. కానీ తర్వాత వెంటనే నన్ను పట్టుకుని బాగా ఏడ్చింది, పెళ్లి చేసుకుందామని కూడా చెప్పింది. అంటే ఆ రోజే వసు నా గతాన్ని యాక్సెప్ట్ చేసింది. నా గతం తెలిసి కూడా నాకు ఎందుకు చెప్పాలని అనుకోలేదు అసలు. నిజంగా ఇన్ని రోజులు నేను ఎంత పెయిన్ అనుభవించానో నీకు తెలుసా? నీకు నా గతం తెలిస్తే, నాకు వైష్ణవికి మధ్య ఉన్న రిలేషన్ తెలిస్తే ఎక్కడ నా నుండి దూరంగా వెళ్ళిపోతావేమోనని చాలా భయపడ్డాను. అందుకే వంశీ ప్రాబ్లం క్లియర్ అయినా కూడా నీకు వెంటనే నా మనసులో మాట కూడా చెప్పలేకపోయాను. కానీ ఈరోజు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా రాక్షసి? నిన్న నువ్వు నన్ను రిజెక్ట్ చేసినప్పుడు ఎంత పెయిన్ అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. కనీసం మీరెందుకలా మారారు విరాసరని నన్ను రీజన్ అడగలేదు అని చాలాసేపు ఆలోచించాను. కనీసం నేను ఎందుకలా మారానో చెప్పడానికి నాకొక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఎందుకు వెంట వెంటనే చెప్పేసి నా నుండి దూరంగా వెళ్ళిపోయావో అస్సలు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది. నీకు నా గతం గురించి పూర్తిగా తెలిసినప్పుడు ఇంకా నన్నెందుకు అడుగుతావు? అంటే నేను ఒకప్పుడు మాఫియా డాన్ అని తెలిసినా కూడా నాతో ఇంత ప్రేమగా ఉన్నావా? ఆ రోజు నువ్వు నన్ను మనం వెంటనే పెళ్లి చేసుకుందాం విరాసర్ అని అడిగినప్పుడు ఎందుకు సడన్గా అడుగుతున్నావో అర్థం కాలేదు. కానీ ఈరోజు అర్థమైంది. రేపన్నా రోజు మళ్ళీ నువ్వు నా గురించి ఆలోచించి నాకు దూరంగా వెళ్లకుండా ఉండాలని ఆ రోజే పెళ్లి చేసుకుందామని అడిగావు కదా. పిచ్చి వసు, నిజంగా నువ్వు నా నుండి దూరంగా వెళ్ళాలని అనుకుంటే నీకు నిజం తెలిసిన క్షణమే నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయేదానివి. కానీ నా గతం తెలిసిన తర్వాత ఒక్కరోజు కూడా నాతో మాట్లాడకుండా దూరంగా ఉండలేకపోయావు. ఇంక నువ్వు నాకు దూరంగా వెళ్తావని ఎలా అనుకున్నాని విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, రాక్షసి, నిజంగా నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా? నా గతం తెలిసినా కూడా కనీసం ఒక క్షణం కూడా నీలో నేను ఎప్పుడూ కూడా లోపాన్ని కనిపెట్టలేకపోయాను. నువ్వంతకు ముందు ఎలా ఉండేదానివో నా గతం తెలిసిన తర్వాత కూడా నువ్వు నాతో అలాగే ఉన్నావు. కనీసం ఒక్క మాట కూడా నన్ను అడగాలని అనిపించలేదా వసు? మరి ఇంతలా ఎలా ప్రేమించావురా? నేను అమెరికాలో ఉన్నప్పుడు నన్ను ఎంతలా మిస్ అయ్యావో ప్రతిదీ నీ మాటల్లోనే నాకు అర్థమైంది అని అనుకుంటూ ఆ రోజు అమెరికా నుండి వసుకి వెళ్ళడం ఇష్టం లేదని ఫోన్లో చెప్పడం, తర్వాత విరాస్ ఇండియాకు వచ్చిన తర్వాత విరాస్ని చూసిన క్షణం వసు కళ్ళల్లో కనిపించిన ఆనందం అన్నీ విరాస్కి గుర్తుకు రాగానే, ఇంక నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరు వసు. ఇప్పటి వరకు నా గతం గురించి నేను ఆలోచించాను. ఇంక నువ్వు నా గతాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు ఇంక నాకు ఎటువంటి భయం లేదు అని ఆ రోజు విరాస్ తన లిమిట్ని క్రాస్ చేసి వసుతో కొంచెం క్లోజ్గా మూవ్ అయినప్పుడు కూడా వసు ఎటువంటి రిజెక్షన్ చెప్పకపోవడం, తర్వాత విరాస్ ఇష్టమైతే ఆ క్షణమే విరాస్కి నచ్చినట్టు ఉంటానని చెప్పడం గుర్తుకొచ్చి, ఆ రోజు నువ్వు నాతో మాట్లాడిన మాటలు నేను మర్చిపోలేను వసు. నీతో అలా ప్రవర్తించినందుకు నేను ఆ రోజు చాలా బాధపడ్డాను, అలాగే భయపడ్డాను. కానీ నువ్వు అసలు కొంచెం కూడా ఫీల్ కాలేదని, పైగా నువ్వు నేను ఒక్కటైనా కూడా నువ్వు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావు, కానీ నన్ను ఒక క్షణం కూడా తప్పు పట్టనని చెప్పావు. ఇంకా నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో నాకు అర్థమవుతుంది. I love you Vasu, ఇంకా నేను ఎప్పటికీ దూరం చేసుకోలేనురా అని వెంటనే తనకి ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా, అవును ఇదంతా ఓకే, నీకు అమెరికాలో ఉన్నప్పుడు నా గతం తెలుసు, దానిని యాక్సెప్ట్ చేశావు, నాతో క్లోజ్గా ఉన్నావు, నిన్న మార్నింగ్ వరకు అంతా బాగానే ఉంది కదా, మరి ఎందుకు నిన్న ఆఫ్టర్నూన్ నుండి సడన్గా డల్ అయ్యావు? నిన్న నైట్ నీకు ప్రపోజ్ చేసినప్పుడు ఎందుకు నేను వైష్ణవి మాట్లాడుకోవడం నువ్వు వినడం వల్లనే నీకు గతం తెలిసిందని చెప్పి నాకు భార్యను కాను అని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. అసలేంటిది వసు, ఏం జరిగింది? ఇంతవరకు నువ్వు నాపై చూపించిన ప్రేమైతే అస్సలు అబద్ధం కాదు. ఎందుకంటే ఒక క్షణం కూడా నేను నీతో ఉన్నప్పుడు నువ్వెప్పుడు నాపై అబద్ధపు ప్రేమ చూపించలేదు. మరి ఎందుకు నిన్న నువ్వు నన్ను రిజెక్ట్ చేసావని విరాస్ ఆలోచిస్తుండగా తన మైండ్కి స్ట్రక్ అయిన పేరు అభి. నలభై ఎనిమిది గంటల్లో నిన్ను వసుధారని ఎలాగైనా విడదీస్తాను, అలాగే వసు నిన్ను అసహించుకునేటట్టు చేస్తానని చెప్పిన మాట గుర్తుకు రాగానే వెంటనే విరాస్ టక్కున కళ్ళు తెరిచి చైర్లో నుండి లేచి, అంటే ఇదంతా అభి చేశాడా? కానీ ఎలా? అసలు వాడు వసుని కలవలేదు కదా. ఒకవేళ వాడు నేను లేనప్పుడు వసుకి కాల్ చేసి తననేమన్నా బెదిరించాడా? అయినా వసుకి నా గతం తెలిసిన తర్వాత నా క్యాపబిలిటీ ఏంటో కూడా తెలిసే ఉంటుంది. అలాంటప్పుడు వాడు బెదిరిస్తే నువ్వెందుకు భయపడతావు? నోను, కానీ సంథింగ్ ఏదో జరిగింది. ఇదంతా నాకు ఒక వసుధార మాత్రమే చెప్పగలదు అని వెంటనే విరాస్ వసుకి కాల్ చేస్తాడు. అయినా వసు ఫోన్ స్విచ్ ఆఫ్ రాగానే విరాస్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. హో గాడ్, అసలు నాకేమైంది? నిన్న నువ్వు నన్ను రిజెక్ట్ చేసిన తర్వాత నేను కోపంలో బార్కి వెళ్ళిపోయాను. ఇంక నైట్ అంతా డ్రింక్ చేయడం వలన అలాగే మత్తులో ఉండిపోయాను. అసలు అలా ఎలా నువ్వు ఒంటరిగా వెళ్తావన్న ఆలోచన రాలేదు? నిన్ను అభి ఏమీ చేయలేదు కదా వసు అని అనుకోగానే వెంటనే విరాస్ హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది.
నువ్వు అలా జరగడానికి వీల్లేదు. అయినా ఇంత కేర్లెస్గా ఎలా ఉన్నావు విరాజ్? తనంటే ప్రాణమని అన్నావు, మరి అలా ఎలా? తను నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు ఒక క్షణం కూడా తన గురించి ఆలోచించకుండా నీ బాధ గురించి మాత్రమే ఆలోచించుకున్నావా? ఇప్పుడు వసు ఎక్కడుంది? తను బాగానే ఉంది కదా, ఆ అభి వసుని ఏమీ చేయలేదు కదా అని విరాజ్ మనసులోనే భయంగా అనుకుంటూ వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి వసు ఎక్కడుందో లొకేషన్ ట్రాక్ చేస్తాడు. ఆల్రెడీ వసు మెడలో విరాజ్ చైన్ వేయడం వలన ఆ ట్రాకర్ ద్వారా వసు ఎక్కడుందో మొబైల్లో చూస్తూ ఉంటాడు. విరాజ్ లొకేషన్ చూడగానే అది తను వస్తార కోసం తీసుకున్న ఫ్లాట్ అని అర్థం అవ్వగానే విరాజ్ కొంచెం ఊపిరి పీల్చుకుని, హమ్మయ్య నువ్వు అమ్మమ్మ దగ్గరే ఉన్నావు కదా, ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది. వాడు ఒకవేళ నిన్ను కిడ్నాప్ చేసినా కూడా తప్పకుండా నీ మెడలో ఉన్న చైన్ అయితే వాడు తీయలేడు. సో నువ్వు క్షేమంగా ఉన్నావని నేను అనుకుంటున్నాను. కానీ అసలు ఏం జరిగిందో నాకు ఇప్పుడే తెలియాలి. వాడు నిన్ను భయపెట్టి నీ చేత ఈ విధంగా చెప్పించాడని నాకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ నువ్వు వాడిని ఎప్పుడు కలిసావో అని ఆలోచిస్తుండగా తన మైండ్కి నిన్న తన హౌస్ డెకరేషన్ కోసం విక్రమ్ని తీసుకుని బయటికి వెళ్ళడం గుర్తుకు రాగానే వెంటనే విరాజ్ హాల్లోకి వచ్చి వైష్ణవి వైపు చూస్తూ, వైషు నిన్నంతా వసు ఆఫీస్లోనే ఉంది కదా అని అనగానే వైష్ణవి విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ అవును అని అంటుంటే, వైషు కరెక్ట్గా చెప్పు, నిన్న నేను విక్రమ్ బయటికి వెళ్ళిన తర్వాత వసు ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇవ్వడం నువ్వు సీసీ కెమెరాలో చూసావా అని అనగానే వెంటనే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. వైష్ణవి మౌనం విరాజ్కి కోపం తెప్పించగానే విరాజ్ ఇంకా వైష్ణవితో మాట్లాడినా వేస్ట్ అని అనిపిస్తుంది. విరాజ్ ఒక అడుగు ముందుకు వేయగానే విరాజ్ అని వైష్ణవి పిలుస్తుంటే, నీకిచ్చిన బాధ్యతని నువ్వు లాస్ట్ టైం నిలబెట్టుకోలేదు, నిన్న కూడా నీకిచ్చిన బాధ్యతని నువ్వు నిలబెట్టుకోలేకపోయావు, ప్లీజ్ ఇంక ఈ విషయం గురించి మాట్లాడుకని చెప్పి విరాజ్ అక్కడే సోఫాలో కూర్చుని తన కంపెనీకి కాల్ చేసి అక్కడున్న మేనేజర్తో మాట్లాడి ఎస్టర్డే తను ఆఫీస్ నుండి బయటకు వెళ్ళగానే మెయిన్ గేట్ దగ్గరున్న సీసీ ఫుటేజ్ వెంటనే తనకి పంపించమని చెప్తాడు. విక్రమ్ విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ నాకెందుకో ఆ అభి మీద డౌట్గా ఉంది, వాడే ఏదో చేసినట్టున్నాడు అని అంటుంటే, వాడు చేసినట్టు కాదు, వాడే చేశాడు మొత్తమంతా. నాకు తెలిసి మనం లేని టైంలో వసు తప్పకుండా ఆఫీస్ నుండి బయటికి వెళ్ళింది, హండ్రెడ్ పర్సెంట్ ఇది కన్ఫర్మ్ అని అనగానే విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అని అంటుంటే, నీకు ఇంకా అర్థం కాలేదా విక్రమ్? మార్నింగ్ అంత చాలా హ్యాపీగా ఉన్న వసు ఆఫ్టర్నూన్ సడన్గా డల్ అయింది. అంటే మనం ముగ్గురం ఛాంబర్లో మాట్లాడుకుంటున్నప్పుడు తప్పకుండా అభి వసుకి కాల్ చేసి ఏదో మాట్లాడాడు, అందుకే తను సడన్గా డల్ అయింది.
అందుకే ఆఫ్టర్నూన్ నేను తనతో మాట్లాడుతున్నా కూడా తను నాకు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా మనం బయటికి వెళ్ళిన తర్వాత కావాలని వైష్ణవి దగ్గర నుండి ప్రియ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి అక్కడి నుండి వైష్ణవికి తెలియకుండా కంపెనీ నుండి బయటకు వెళ్ళింది. కానీ అంత టైట్ సెక్యూరిటీని దాటి స్టీఫెన్, హుస్సేన్ వీళ్ళిద్దరిని దాటి కూడా వసు ఎలా బయటికి వెళ్ళిందో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. అలాగే మనం వచ్చేటప్పటికి తను ఆఫీస్కి వచ్చేసింది. కానీ తను డైరెక్ట్గా నా చాంబర్కి వెళ్ళి వాడు ఏం చేశాడో తెలియదు కానీ అలాగే ఏడుస్తూ కూర్చుంది చీకట్లో అని అనగానే ఏం మాట్లాడుతున్నావు విరాజ్ అని అడుగుతాడు విక్రమ్. అవును విక్రమ్, నేను నా చాంబర్కి వెళ్ళేసరికి రూమ్లో వసు చీకట్లో అలాగే కూర్చుని పడుకునుంది. అప్పుడే నాకు అర్థమైంది ఏదో జరిగిందని. కానీ మళ్ళీ తను నాతో కొంచెం క్లోజ్గా ఉండేసరికి నేను వెంటనే ఆ ఆలోచనని పక్కన పెట్టేశాను. ఎందుకంటే తనకి ప్రపోజ్ చేయాలన్న ఆనందంలో ఉన్నాను కదా, అందుకే ఇంకా ఎక్కువగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే అర్థమవుతుంది పాపం తను ఆ టైంలో ఎంత పెయిన్ అనుభవించిందో. తప్పకుండా ఆ అభి ఏదో చేశాడు అని విరాజ్ కోపంతో పిడికిలి బిగించగానే విక్రమ్కి కూడా నిన్న వసు చాంబర్లో వైష్ణవి మాట్లాడినప్పుడు తను ఏడవడం గుర్తుకొచ్చి, ఎస్ విరాజ్, నిన్న నువ్వు తనని చాంబర్కి తీసుకొచ్చినప్పుడు తన కళ్ళల్లో కన్నీళ్లు నేను స్పష్టంగా చూశాను అని చెప్పగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, మరి ఈ విషయం అప్పుడే ఎందుకు చెప్పలేదు విక్రమ్ అని అడుగుతాడు. ఏమో విరాజ్, తను ఎందుకు బాధపడుతుందో నాకు అర్థం కాలేదు. కానీ నువ్వు సర్ప్రైజ్ ఇవ్వగానే తన ఆ బాధని మర్చిపోతుంది అని అనుకున్నాను. కానీ తను నిన్నే రిజెక్ట్ చేస్తుందని నేను అనుకోలేదు. అంటే తప్పకుండా వాడు చాలా గట్టిగా ప్లాన్ చేసి వసుని బ్లాక్మెయిల్ చేశాడు అని విక్రమ్ చాలా కోపంగా అంటాడు. వసు ఎలా బయటికి వెళ్ళిందో ఇప్పుడు మనకి తెలుస్తుంది విక్రమ్. సీసీ ఫుటేజ్ పంపించమని చెప్పాను కదా అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా ఒక వ్యక్తి కంపెనీ నుండి వచ్చి పెన్ డ్రైవ్ ఇస్తాడు. వెంటనే విరాజ్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు కూడా పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి వాళ్ళు వెళ్ళిన దగ్గర నుండి మెయిన్ గేట్ దగ్గరున్న సీసీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. విక్రమ్, విరాజ్ వెళ్ళిన కొంచెం సమయం తర్వాత ఒక వ్యక్తి బుర్కా వేసుకుని బయటికి వెళ్ళడం చూడగానే విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని వసుధార అని ఒక్కసారిగా ఇద్దరి నోటి నుండి వసు పేరు వస్తుంది. చెప్పాను కదా తప్పకుండా తను నార్మల్గా వెళ్తే సెక్యూరిటీ గుర్తుపడతారని ఇలా ఎవరితో ఎంప్లాయీతో తీసుకుని తను బయటికి వెళ్ళింది. అసలు తను ఎక్కడికి వెళ్ళిందో మనం తెలుసుకోవాలి. నువ్వు వైష్ణవిని తీసుకుని వెళ్ళు విక్రమ్. నేను అసలు వసు కంపెనీ నుండి ఎక్కడికి వెళ్ళిందో, తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో, అసలు వాడు వసుని ఎలా బ్లాక్మెయిల్ చేశాడో తప్పకుండా తెలుసుకుంటాను అని కోపంగా పైకి లేచి విరాజ్ డోర్ దగ్గరికి వెళ్ళగానే డోర్ దగ్గర ఉన్న వ్యక్తిని చూసి విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. మరి విరాజ్ హౌస్కి వచ్చిన వ్యక్తి ఎవరు? వసుకి అభికి మధ్య జరిగిందంతా ఎవరి ద్వారా తెలుసుకోబోతున్నాడు? అసలు వస్తారా బార్ నుండి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ఒక్కొక్కటి నెమ్మదిగా రివీల్ అవుతుంది. నెక్స్ట్ పార్ట్లో మాత్రం అభి వసుకి మధ్య జరిగిన వీడియో అనేది చూడబోతున్నారు. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.